Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు అయితే నేను ఎల్లిపాయ ఎగ్ ఫ్రై చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకున్నామంటే పిల్లల లంచ్ బాక్స్కైనా సరే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో సన్నగా తరిగిన ఒక పచ్చి ఒక ఉల్లిపాయ అండి. పచ్చిమిర్చి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే కారం వేస్తాను కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం దీంట్లోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం చిన్నగా ఇలా దంచుకునేది తీసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసి బాగా మెత్తగా దంచుకోవాలండి దీన్ని. ఆలోపు మన ఉల్లిపాయ కూడా కుక్ అవుతుంది. మన ఉల్లిపాయ కూడా కుక్ అయిపోయిందండి. ఇంకా ఇందులో ఒక రెండు గుడ్లను అయితే వేసేసుకుంటున్నాను. ఈ గుడ్లను కూడా స్లోగా మ్యాష్ చేసుకోవాలండి. ఎక్కువ కూడా మ్యాష్ చేసేస్తే మరీ చిన్న ముక్కలుగా అయిపోతాయి. తినేటప్పుడు మనకి కొంచెం పెద్ద పెద్దగానే ఉండాలండి. ఇంక ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ ఉంటూ కలుపుతూ ఉండండి. స్లోగా అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఇది పిల్లల లంచ్ బాక్స్లో ఒకసారి ఇంట్లో చల్లన్నం ఉన్నా మనకి ఈ విధంగా వేడి వేడిగా చేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. గుడ్డు అనేది కలిసిపోవాలి. ఆయిల్ మొత్తాన్ని పీల్చేసుకోవాలి. ఇంకా మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా వేసేసుకోవాలండి. ఎల్లిపాయ కారాన్ని వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఎమ్మీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలో. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకోండి. మన ఎగ్ ఎల్లిపాయ కారం అనేది రెడీ అయిపోయిందండి. ఒక్కసారి అయితే కలిపేసుకొని ఇంకా సర్వింగ్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ ఎల్లిపాయ కారం రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా పైనుంచి కొత్తిమీర అయితే చల్లుకొని గార్నిష్ అయితే చేసుకోండి. ఇంకా నేనైతే అన్నం వేడన్నం వండాను కాబట్టి ఇంకా వేడన్నంలో వేసుకొని ఇంకా చూస్తున్నానండి. నాకైతే నోరు ఊరిపోతుందండి, ఇంకెప్పుడెప్పుడు తినాలా అని.
ఇంకా మీకు కూడా చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో చేసుకొని పిల్లలకి పెట్టి మీరు కూడా హ్యాపీగా తినండి. చాలా సూపర్గా అయితే ఉంటుందండి ఇది. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు మనం ఈ విధంగా చేసుకున్నామంటే హ్యాపీగా కడుపు నిండా తినేసేయొచ్చండి. నేనైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.